హండ్రెడ్ గ్రూప్ టూ రెండు వేల పోస్టులు పెంచాలి గ్రూప్ త్రీ మూడు వేల పోస్టులు పెంచాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మెగా డిఎస్సి నిర్వహి నోటిఫికేషన్ చేయాలి అది ఐదు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు మేము రెండు లక్షల ఉద్యోగాలు అందా ముప్పై వేలు నేను మాట్లాడిన దాని ప్రకారంగా మీ ముప్పై వేల ఉద్యోగాలు కూడా లేవు మరి ముప్పై వేల ఉద్యోగాలు కూడా నువ్వు వచ్చిన సంవత్సరంలో రెండు లక్షలు ఇస్తావు ముప్పై వేల ఉద్యోగాలు కూడా నిన్న పోతే నేను నిరుద్యోగులకు ఏమో అండగా నిలబడినట్టు జాబ్దారు ఎవరు అడగట్లేదు మీరు రెండు లక్షల లోటు మార్ని చక్రత మాసం నేను ఎవరు నమ్మలే నేను నిరుద్యోగులు ఎవరు ఆశపడలే మీ రైతు బంధుతో లేదంటే రుణమార్పు ఎవరు ఆశపడలే ఆ రోజు రోజున్న వాస్తవ పరిస్థితుల్లో రైతులు కూడా సంతోషంగా ఉన్నారు పింఛన్ కూడా సంతోషంగా ఉన్నారు వాళ్ళందరూ కూడా ఓట్లేసి మళ్ళీ అదే ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని ఆరోగ్యంగా ఉన్నారు కానీ వీళ్ళ పిల్లల భవిష్యత్తు చూసి మా మొగాను చూసి మేము పోయి మా మొగాని చూసి మా కోసం ఓట్ ఇస్తే ప్రభుత్వం మాకు చేసింది ఏంటంటే ఆభరణ నిరాహార దీక్ష చేసే స్థాయి తీసుకొచ్చిన నేను తొమ్మిది రోజులుగా ఓపేపడినా నరక యాత్ర చూసిన రేపటి నుంచి ఒక్కొక్క గడియ ప్రభుత్వానికి మేము చేసే పోరాటం ఎట్లా ఉంటుందో నేను చేసి తెస్తాను నాకు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క మిత్రులకు రాజకీయ నాయకులకు अंकुरनारिकु रेणु कुमार గారికి రేసావ్ గారికి కేటిఆర్ గారికి రాజశ్రీ గారికి పిట్సల్ మన వారి కుమార వెంకట్ గారికి బక్క జర్సనన్న గారికి తబ్లియన్న గారికి సంజీవ్ నాయక్ సేవల సేవల సేన రా జాత్యాదుష్ణ సంజీవ్ నాయక్ గారికి సంపతన్న గారికి రాజలింగమన్న గారికి మీకు మన రాజలింగమన్న యోర్చేసి వ్యవస్థాపక అధ్యక్షుని బీసీ ఆయన అన్నగారికి ఇక మిగతా మీరు మద్దతు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ కసిఫీట్ అయిన తర్వాత వాళ్ళందరినీ కలుపుకుంటూ కలుసుకుంటూ వాళ్ళ యొక్క రేపు రేపు నిగుదోలు చేయబోయే రేపటి నుంచి దాకా తినకుండా చేసినా తాగకుండా చేసిన రేపు తింటూ తాగుతూ చేస్తే రేపు ఈ ప్రభుత్వం ఏ విధంగా మమ్మల్ని అడ్డుకుంటుందో మీరు వాళ్ళు వాళ్ళు ఏ విధంగా మమ్మల్ని అడ్డుపడుతున్నారో మీరు వాళ్ళ వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా వాళ్ళు ఏం చేయలేరు కూడా ప్రజాస్వామ్యంగా చేసినప్పుడు ఎవరు ఎవరిని నాకు హక్కు ఉంది మీకు ఇంకో మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే నేను నా ఫోన్ రాకున్నాను నా ఫోన్ లేదు మాట్లాడడానికి ఫోన్ లేదు నా ఫోన్ తీసుకోవడానికి మీకు కావాలి మీకు ఏం రీజన్ ఉంది ఎవరు అసలు మీకు హక్కు ఏమి ఉంటుంది నేను యాంటీ సోషల్ హెల్మెట్ చేసినా ఫోన్ లేకుండా ఎవరిని రాని ఇదే గాంధీ భవన్ చుట్టూ రెండు రెండు కిలోమీటర్ల చుట్టూ మొత్తం ఫోన్ కిలో పెడితే పరామర్శన చేయడానికి నేను నా ప్రాసెస్ చచ్చిపోతే